చేస్తున్నావు పిల్ల మీద చేస్తున్నావు, చేసి తప్పు చేసి నడు. చంపేస్తుంటే
చంపేసింది కాదు, నువ్వు ఎవరయ్యా నా పైన కాళ్ళు లేపు నీకు, నువ్వు కాళ్ళు లేప నీకు ఎవరు నువ్వు?
ఎవడు? నువ్వు చెప్పకుండా ఆ పిల్ల నాకు ప్రెగ్నెన్సీ అని చెప్పాను, నువ్వు ఎందుకు పారిపోయినావు? అంత ఓపెన్ నీ ముంగట నేను చెప్తున్నా కదా, నాకు సంబంధమే లేదని.
ఓపెన్గా చెప్తున్నానంటే వాడు ఓపెన్గా చెప్తాడు. ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తా, ఇప్పుడు నాకు కడిపేలేదని చెప్తాను, నువ్వు నమ్ముతావు దానికి?
పోలీస్ స్టేషన్లో, ఆ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో తిరిగే అంత ఓపిక లేదు. స్టేషన్ ఎందుకు నీకు ప్రూఫ్ కావాలా?
నువ్వు ఎందుకు కూర్చొని పడుతున్నావు? వణుకుతుందా? వణుకుతుందా?
అరే మీరు
అదే పోలీస్ ఎవరితో వాళ్ళే చూసుకుంటారు కదా ఏది నిజం ఏది అబద్ధం అని.
ఏం చూసుకుంటారు?
ఇప్పుడు నువ్వు చేయలేని కడుపు చేయలేనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
పిచ్చి తెంగిందా మామ నీకు?
నోరు ఎక్కువ లేపుతున్నావు, నోరు ఎక్కువ లేపుతున్నావు, పిచ్చి గిచ్చి నోరు ఎక్కువ లేపుతున్నావు,
పిచ్చి తెంగిందా మామ నీకు? నేను ఇంతసేపు గమ్మనే ఉన్నా, ఇంతసేపు గమ్మనే ఉన్నా నేను.
ఎవరికి మాట్లాడుతున్నావు నువ్వు
నోరు ఎక్కువ లేపుతున్నావు.
ఇంత
పిచ్చని?
ఏ కొట్లాడకు, అర్థమవుతలేదు మమ్మీ, కొట్లాడకు ఫస్ట్.
పిచ్చి లేచిందా నీకు?
గొడవ పడక అని చెప్పిన Radhika, అర్థం అవ్వట్లేదా?
జరుగు మామ, నువ్వు ఫస్ట్. నువ్వు జరగని చెప్పినా, నువ్వు జరగని చెప్పినా, నువ్వు జరుగు ఫస్ట్.
ఆగు Radhika,
ఉండే, నీది అయిపోయిన తర్వాత నేను మాట్లాడతా.
సరే కదా,
radhika first, radhika first.
ఏంది
చెయ్యేస్తున్నావు పిల్ల మీద, చెయ్యేస్తున్నావు, చేసి తప్పు చేసి నడు. Radhika ఆగని చెప్పినా, నువ్వు ఆగు ఫస్ట్, ఆగు.
చూస్తా చూస్తా కొట్టినారు కదా.
ఏం బిక్తావు చెప్పే, ఏం
ఆడపిల్ల మీద చెయ్యొద్దు
కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో,
బిక్తావు చెప్పు, చెప్పే, ఏం బిక్తావు చెప్పు.
ఎక్స్ట్రా చేయక, అర్థమవుతుందా?
ఎక్స్ట్రా కాదు, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
ఫస్ట్ నువ్వు కూర్చో, కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
మనతో
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
పిల్ల మీద చేస్తా Radhika, నువ్వు పిల్ల మీద చేస్తావు Radhika, నువ్వు నువ్వు పజారు చెప్తా, నువ్వు పగజారు,
ఎవరి మీద ఎవరి మీద చెయ్యలే.
ఆగు మామ ఆగు.
నువ్వు పగజారు Radhika, నువ్వు పక్కజారు
ఇప్పుడు ఆడపిల్లల్ని మోసం చేసుకుంటా?
Radhika, నువ్వు పక్క జరుగు ఫస్ట్, పక్క జరు, నువ్వు పక్క జరు, నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగు, మొత్తం పజారు, నువ్వు జరుగు ఒకసారి, నువ్వు జరుగు Radhika, Radhika నువ్వు జరగని చెప్పిన, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నేను మాట్లాడతా, నేను మాట్లాడతలేవు, నేను మాట్లాడతలేవు.
నువ్వు లే ఫస్ట్, నువ్వు లే, నువ్వు లే, లే లేవు, నువ్వు జరుగు మామ. మీతో కూర్చొని మాట్లాడాలనుకోవట్లేదు నేను మీతో కూర్చొని మాట్లాడుకోవాలనుకోవట్లేదు, నాకు అయితలేదు.
నువ్వు ఒకసారి ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు జరుగు, నువ్వు 2 నిమిషాలు జరుగు.
నువ్వు జరుగు మామ ఫస్ట్. నాకు 2 నిమిషాలు నువ్వు జరుగు, 2 నిమిషాలు నువ్వు జరుగు అని చెప్తున్నా నేను.
ఇంకోసారి చేస్తావా? చేసిన తప్పు చేసి ఆడదాన్ని చెయ్యనీకే ఎవర్రా కలుపు చేయమన్నది ఎవర్రా? నేను కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో Radhika, నువ్వు కూర్చో. ఎవరు తింకోమన్నా నేను?
ఎవరు పోయినారు?
ఎవరు పోయమన్నారు?
ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు కాళ్ళు లేపి, ఎందుకు లేపి చంపేసింది కాదు, నువ్వు ఎవరయ్యా నా పైన కాళ్ళు లేపు నీకు, నువ్వు కాళ్ళు లేప నీకు ఎవరు నువ్వు?
కాలు చంపేస్తుంటే ఎవడు?
ఎవరు ఎవరు నేను చేసి నువ్వు చూసినావా?
ఎవడా ఆ పిల్ల కడుపు ఎవడు
నేను చేసి నువ్వు చూసినావా? నువ్వు నా పై కాలు లేపినావు, నేను చేసి నువ్వు చూసినావా?
చేసి చూడండి, కడుపు ఎట్లా వచ్చింది? కడుపు ఎట్లా వచ్చింది మరి?
ఎవరు?
కడుపు ఎట్లా వచ్చింది?
దాన్ని అడుగు, దాన్ని అడుగు.
ఎట్లా వచ్చింది కడుపు నీకు?
నువ్వు చూసినావా?
నువ్వు కూడా అడుగుతున్నావు మామ నన్ను?
నువ్వు ఎవరని లేపుతున్నావు నా పైన కాలు?
2 సంవత్సరాల నుంచి చూస్తున్నావు కదా నువ్వు.
ఆగు, మాట్లాడుతున్నా కదా, కూర్చో కూర్చో
నేను ఇన్ని రోజులు మామ మామ అనుకుని గమ్మనున్నా మామ, నువ్వు ఎట్లా కాలు లేపుతావు నా పైన?
కూర్చో నువ్వు ఫస్ట్. లే, దానికి సమాధానం చెప్తా, నువ్వు కూర్చో ఫస్ట్. కూర్చో Radhika, నువ్వు కూర్చో.
కూర్చో,
అటు జర దూరం కూర్చోండి.
ఛీ, అలాంటి వేస్ట్ ముఖంతో సమాధానం కూర్చున్నావు.
ఏ కూర్చో కూర్చో.
మూసుకొని కూర్చో, మూసుకొని కూర్చో. చేసింది నువ్వు మొగనివేనా అసలు?
ఏదే కొడుతుంది చెప్పు చెప్పు.
అసలు బతికేనారా మీరు?
అరే నువ్వు ఎన్ని నాటకాలైనా ఆడు, ఎన్ని
అసలు బతికేనా? నీకు ఎక్కడ సిగ్గు? ఒక్క నిమిషం, వీనికి ఎక్కడ సిగ్గు
Radhika
నాటకాలైనా ఆడు,
రావాలి తెలుసా?
Radhika మాట్లాడదామని పిలిచిన,
చేసి కూడా చేయలేదన్న మాట తప్పించుకోనికి మాట్లాడుతున్నాడు.
వాడు చేయలే
వీడంత
తప్పించుకోనికా?
అంటుండు.
దళిద్రుడు ఈ భూమి మీద ఏడలేడు.
అరే మా ఇంట్లో వాళ్ళు అట్ట పెంచలే నన్ను, మా ఇంట్లో వాళ్ళు అట్ట పెంచలే,
నిన్ను ఎట్లా పెంచిరో ఎట్లా
ఫస్ట్ నేను
అర్థమైందా?
పెంచలేదో నేను తప్పిస్తా సనా.
ఎట్లా అట్లా పెంచలే నన్ను. నేను ఇప్పటికిప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తా.
నేను ఎట్లా పెంచిరో నేను చూపిస్తా, నేను నిరూపిస్తా.
నేను ఒక పని మీద ఇంటికి పోయినా, ఇంటికి పోయి ఆడ ఒక రోజు ఉన్నా, అప్పుడే
చెయ్యి.
అదంత వద్దు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వెళ్ళిపోయినా నేను వేరే పని మీదకి. చెప్పు.
నువ్వు చెప్పకుండా ఆ పిల్ల నాకు ప్రెగ్నెన్సీ అని చెప్పాలని నువ్వు ఎందుకు పారిపోయినావు?
పారిపోయినానా? ఇంతకుముందు పాస్ట్లో గొడవలైనప్పుడు నేను అదే విధంగా పోయినానా లేదా అని ఒక క్వశ్చన్ ఏమని
ఎందుకు పోతుండు? ఎందుకు పోతుండు? అసలు గొడవైనప్పుడు ఒక అమ్మాయిని వదిలేసి పోయేటాడు మొగోడు ఎట్లయితాడు?
ఫస్ట్. అరే నా పీస్ కోసం నేను పోతానే, నేను ఇంట్లో ఏగలేకున్నా, నా టెన్షన్ నాకున్నాయి, నేను పోయినా.
నీ పీస్ కోసం నువ్వు పోతా, నా పీస్ కోసం నేను ఎక్కడ పారిపోవాలి?
మరి
ముందు ఎప్పుడు అడగనప్పుడు ఇప్పుడు ఎందుకు అడిగింది? ఇప్పుడు ఎందుకు వీడియోలు పెట్టి అంతగానం చేస్తున్నారు?
ఆ పిల్లకు ప్రెగ్నెన్సీ ఎట్లా వచ్చింది?
ఎందుకు ఇంతకన్నా ముందు వెళ్ళినప్పుడు వీడియోలు పెట్టలేదా? ఓపెన్ చేయి, ఓపెన్ చేసి చూడు,
ఎప్పుడు పెట్టినా? ఎప్పుడు పెట్టినారు?
కాదు కాదు,
ఓపెన్ చేసి చూడు.
ఎప్పుడు పెట్టినారు? ఇప్పుడు 3-4 సార్లు పోయినా నేను.
ముందు ఏం జరిగింది పక్కకు పెట్టండి. ఆ పిల్లకు ప్రెగ్నెన్సీ అడిగిన దానికి prasad అడిగిన దానికి
ఇప్పుడు వచ్చి ఇద్దరు పెద్ద రుబాబులాగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు వీడియోలు పెట్టకుండా నేను ఎవరి మాట వినానే వినా.
ఆయన మాట్లాడింది వీడు ఫస్ట్ అర్థం అవుతుందా? ఎవడి మాట విన్నాడు కాబట్టి ఈడ దాకా వచ్చినావు.
ఏడు దాకా వచ్చినా,
ఏ వేస్ట్ మామ
అంటే నీకు
ఏడు దాకా వచ్చినా
వీనితోని.
నచ్చినప్పుడు నీకు నచ్చినట్టు కడుపులు చేసుకుంటే అయిపోతుందా?
ఎవరు నేను చేసి నువ్వు చూసినావా? అట్టెట్ట మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఎందుకు వచ్చింది ఆ పిల్లకు ప్రెగ్నెన్సీ?
ఎవరు అట్టెట్ట వచ్చాడు నన్ను అడిగితే చేసిన వాళ్ళని అడుగు, చేసిన వాళ్ళని అడుగు. నన్ను అడిగే రైటే లేదు నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే
దానికి సమాధానం ఏం చెప్పాలి
నువ్వేనా మామ నన్ను అడుగుతున్నావు? నువ్వు 2 సంవత్సరాల నుంచి మా ఇద్దరి మధ్యలో ఉన్నావు కదా.
మరి? అరే అంత ఓపెన్ నీ ముంగట నేను చెప్తున్నా కదా, నాకు సంబంధమే లేదని.
ఓపెన్గా చెప్తున్నానంటే వాడు ఓపెన్గా చెప్తాడు. ఇప్పుడు నేను ఓపెన్గా చెప్తా, ఇప్పుడు నాకు కడిపేలేదని చెప్తాను, నువ్వు నమ్ముతావా దానికి? ఒక మాట లేదనే చెప్తా, నువ్వు నమ్ముతావా దానికి?
అట్లా ఎట్లా నమ్ముతాము?
మరి వాడు చెప్పింది ఎట్లా నమ్ముతావు నువ్వు? సరే, ఇదంతా కూడా ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
వచ్చినారు, నా పాటికి నేనేదో ఉన్నా, వచ్చినారు, కొట్టినారు.
వాడు అంతగానో నాటకాలు ఆడుతుండు కదా వీడింత.
నేను ఈ దెబ్బలన్నీ ఎందుకు తీసుకున్నా తెలుసా?
ఒక్క నిమిషం ఆగు.
ఈ దెబ్బలన్నీ ఎందుకు తీసుకున్నా తెలుసా?
ఒక్క
తింటా నేను ఇప్పుడు 100 ఏట్లుగా సంపిరంగే వరకైనా చూసుకోండి.
నాకు గలీజ్ మాటలు వస్తాయి, రానియకు, రానియకు.
రేపన్నా నా ఛాన్స్ వస్తుంది, అప్పుడు చూస్తా, అప్పుడు చూస్తా, అప్పుడు చూస్తా.
నీ ఛాన్స్ వచ్చింది ఎప్పుడు పీకింది అది, దానికి వాల్యూ లేదు. కానీ ఇదంతా ఎందుకు గొడవడ్డం?
ఇప్పుడు ఎందుకు కొట్టించుకున్నా నాకు తెలుసు.
హాస్పిటల్కి పోయి DNA test అది ఉంటుంది చేపి మరి, అప్పుడు బయట పడతాడుగా.
ఎవరు DNA test చేపిద్దాం.
police స్టేషన్లో పెడదాము, అది అయిపోతుంది.
పోలీస్ స్టేషన్లు ఎందుకు?
బెటర్.
పోలీస్ స్టేషన్లు, ఆ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు తిరిగే అంత ఓపిక లేదు.
డిఎన్ఏ టెస్ట్ అని డిఎన్ఏ టెస్ట్ చేపి తెలుస్తుంది.
పోలీస్ స్టేషన్ పెడితే వాళ్ళే చూసుకుంటారు కదా.
పోలీస్ స్టేషన్ ఎందుకు?
ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు వద్దు? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు భయపడుతున్నావు?
భయపడలే,
ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు
ఎందుకు
భయపడలే. నేను
భయపడుతున్నావు?
భయపడుతున్నావు?
చెప్పేది విను, చెప్పేది.
నువ్వు అరవకు
నీలాంటి చిల్లర వాళ్ళని
ఏ
అరవకు అరవకు అరవకు.
చూసిన
చిల్లర గిల్లర మాట్లాడదు, చిల్లర గిల్లర మాట్లాడదు, అర్థమైందా?
ఏ నువ్వు చేయలేపకు prasad, నువ్వు చేయలేపకు, ఆ పిల్ల మీద చేయలేపకు, నువ్వు ఆ పిల్ల మీద చేయలేపకు.
చిల్లర గిల్లర మాట్లాడద్దు, చిల్లర గిల్లర మాట్లాడద్దు.
Radhika కొట్లాడకుండా అని చెప్పిన. Radhika first ఆపండి.
ఏంది ఇవన్నీ వద్దు మామ, ఇవన్నీ
వీనితో మాట్లాడద్దు మామ ఫస్ట్.
పోలీస్ స్టేషన్ పోదాం, పోలీస్ స్టేషన్ పోదాం,
నేను పోయి మాట్లాడతా, నేను పోయి పెట్టుకుంటా.
పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్ పోదాం.
నువ్వు ఎందుకు కూర్చొని పడుతున్నావు?
ఎందుకు? నీకు ప్రూఫ్ కావాలా?
వణుకుతుందా? వణుకుతుందా?
అరే మీరు వీడియోలు పెట్టుకున్నారు, ఏమైనా పెట్టుకోండి, నీకు ఎలా ప్రూఫ్ కావాలి?
నీలా వీళ్ళంటి వాళ్ళు ఎవరి జీవితంలో ఉన్నా సరే వాళ్ళ అమ్మాయిల లైఫ్ నాశనం ఇట్లాంటి వాళ్ళ వల్ల.
అరే ఉండు, ఎవరనేది వాళ్ళకి తెలుసులే, కానీ మీకు ప్రూఫ్లు కావాలా?
తెలుసు, బాగా తెలుసు.
డైరెక్ట్ డిఎన్ఏ టెస్ట్ చేస్తే అయిపోతుంది కదా. ఈ పోలీస్ స్టేషన్ గీలీస్ స్టేషన్ ఎందుకు
అరే అవు భయ్, పోలీస్ స్టేషన్ నువ్వు ఎందుకు వద్దంటున్నావు?
పోలీస్ స్టేషన్లో పోయి ఇస్తే వాళ్ళే డిఎన్ఏ టెస్ట్ చేస్తారు, వాళ్ళే వీడి గురించి అన్నీ తెలుసుకుంటారు.
అంటే? పోలీస్ స్టేషన్లో ఏమొస్తుంది? పోలీస్ స్టేషన్లో ఏమైనా రిపోర్ట్లు వస్తాయా?
వీడు ఇన్ని రోజులు ఏడున్నారో తెలుసుకుంటారు. వాళ్ళ ఇంటికి పోయినట్ట, వాళ్ళ ఇంటికి సరే
నేనే చెప్తున్నా, ఉండు, నేనే చెప్తున్నా. నేను ఇన్ని రోజులు ఏడున్నా ఏడున్నా అని చెప్పి నేనే చెప్పిన.
నువ్వు ఇన్నే ఉన్నావు కదా, వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే ఏమన్నారు?
పోలీస్ స్టేషన్ పోతే ఏమైనా రిపోర్ట్లు వస్తాయా?
వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే ఏమన్నారు?
రావు. హాస్పిటల్ పోతే డాక్టర్లు రిపోర్ట్లు ఇస్తే దాని ద్వారా తెలిసిపోతుంది. మీరెందుకు కూడా డైరెక్ట్ డిఎన్ఏ పోవాలనుకోవట్లే?
మాకు ధైర్యం లేదు, అందుకే పోలీసు వాళ్ళ దగ్గరికి పోతున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ఎవరు?
మాకు ధైర్యం లేదు.
నిమిషం.
నాకు ధైర్యం ఉంది, అందుకే డైరెక్ట్ ఇట్లా పోదాం
కాదు కాదు Radhika
ధైర్యం ఉంటే మూసుకొని
అంటున్నా.
Radhika Radhika,
పోలీస్ స్టేషన్కి రా, మాట్లాడుకుందాం.
మూసుకొని గీసుకొని మాట్లాడద్దు.
ఎందుకు? కాదు కాదు, సరే నువ్వు తప్పు చేయనప్పుడు పోలీస్ స్టేషన్ నువ్వు ఎందుకు రావట్లేదు?
మూసుకొని కూర్చో.
పోలీస్ స్టేషన్ టైం వేస్ట్ ఎందుకు మావా?
ఎందుకు? అదే
అది
టైం వేస్ట్ ఎందుకు?
నువ్వు భయపడకరా భయ్.
మా ఇష్టం.
భయపడకంటే నేను భయపడలే, అందుకే డైరెక్ట్ ఆడికే పోదాము అంటున్నా.
ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే ఇప్పుడు డాక్టర్ చెక్ చేసి అవన్నీ చేయాలి కదా. అదే పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళే చూసుకుంటారు కదా ఏది నిజం ఏది అబద్ధం అని.
ఏం చూసుకుంటారు?
ఇప్పుడు నువ్వు చేయలేక కడుపు చేయలేనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
నేను భయపడలే, ఇంతకన్నా ఎందుకు సీదా వెళ్ళిపోదామంటున్నా.
భయపడినప్పుడు ఎందుకు రావట్లేదు? అవును పోలీస్ స్టేషన్ ఉందా, ఎందుకు భయపడుతున్నావు?
పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు ఏమైనా
నీలాగా
ఎందుకోసం
చెకప్ చేస్తారా?
క్రాస్ నా కొడుకులం కాదు మేము.
అంటే
ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా పోవాలనుకుంటాం, క్రాస్ క్రాస్ పోవాలనుకోము.
ఏంది? ఎందుకు
ఎందుకు వద్దా అనుకుంటున్నా అంటే పోతే నిజాలన్నీ బయటకు పోతే దెబ్బలు పడతాయి,
నిజాలా?
వాడు ఇన్ని రోజులు ఏడున్నాడు, ఇన్ని రోజులు ఏం చేసిండు, ఇవన్నీ కూడా బయటపడతాయి కాబట్టి
పోలీస్ స్టేషన్లో దెబ్బలు పడతాయి అవన్నీ కదా. అంత మూల అయితే పోలీస్ స్టేషన్ ఉందా?
పోలీస్ స్టేషన్ ఇవన్నీ వద్దు, డైరెక్ట్ ఆడికే పోదాం, డిఎన్ఏ టెస్ట్ చేసి అప్పుడు తేలిపోతుంది,
చింపి మరీ కొడతాడు బట్టలు.
దా పోలీస్ స్టేషన్
సరే
అయిపోతుంది.
ఉందా, పోలీస్ స్టేషన్ ఉందా?
నడు మామ పోలీస్.
పోలీస్ స్టేషన్ పిచ్చి తెంగిందా మామ నీకు?
ఏ నోరు ఎక్కువ లేపుతున్నావు, నోరు ఎక్కువ లేపుతున్నావు, పిచ్చి గిచ్చి నోరు ఎక్కువ లేపుతున్నావు,
పిచ్చి తెంగిందా మామ నీకు? నేను ఇంతసేపు గమ్మనే ఉన్నా, ఇంతసేపు గమ్మనే ఉన్నా నేను.
ఎవరికి మాట్లాడుతున్నావు నువ్వు
నోరు ఎక్కువ లేపుతున్నావు,
ఇంత
పిచ్చని?
ఎవరిని? మీ ఇద్దరినే
నోరు
ఎవరికి మామని పిచ్చని
మాట్లాడుతున్నానే,
నోరు ఎక్కువ
ఎందుకంటున్నావు నువ్వు?
మీ ఇద్దరినే మాట్లాడుతున్నా.
లేపుతున్నావు,
నువ్వు లేనన్ని రోజులు
ఏంది
నోరు ఎక్కువ లేపుతున్నావు,
చూసుకున్నది ఆయన. నువ్వు ఆయన ఒక్క మాట అన్నా సరే నిన్ను అట్టగా నరికి పడతావు ఇంకా
చూసుకున్నాడు కాబట్టి నేను గమ్మనున్నా. నేను చూసుకున్నా, ఏ
నోరు ఎక్కువ లేపుతున్నావు.
వాడుకో.
మెంటల్లానా చూసుకున్నాడు, నేను కాదనలే.
అరే నువ్వు నిజంగా మొగడు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడరా.
డైరెక్ట్ ఆడికే తీసుకోపోవంటున్నా నేను.
నువ్వు నిజంగానే మొగడు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడు.
నేను మొగోడిని కాదు, కొజ్జోడిని, అర్థమైంది?
కూర్చో, మేము చూసుకుంటాం.
కొజ్జోడిని, కొజ్జోడిని.
నువ్వు కొజ్జాను, నువ్వు మొగడువో మేము చూపిస్తాం.
పోలీస్ స్టేషన్ కాడికి కాదు, పో, ఏడికైనా పో.
కొంచెం అయితేనే కడుపు చేసినావు, కొంచెం అయితేనే కడుపు చేసినావు.
అదే నాకు తెలియకుండా ఎట్లయిందో నాకు అర్థం కాలే.
ఇటు కొజ్జాడు, వీని వల్ల కాదు.
నాతో కాకుండానే ఎట్లయిందో నాకు తెలియట్లే.
అవును,
అదే నేను అదే షాక్ అవుతున్నా.
ఏ రోజు అయితే వీడు కాదని అంటుండు కదా, ఏదో ఒక రోజు వీడే వచ్చి నా వల్ల నన్ను అంటాడు చూసినావా?
పోలీసులే పిలుద్దాం వీడికి, వీడికే పోలీసు.
ఆ రోజు నువ్వు నాకు వద్దే వద్దు, నువ్వు వద్దే వద్దు.
నువ్వు సచ్చినా కానీ ఆ మాట రాదు, నువ్వు సచ్చినా కానీ ఆ మాట రాదు,
పోలీస్ స్టేషన్ ఉందా?
చాలా చాలా గుడిచిపోతున్నారు
సచ్చినా కానీ.
పోలీస్ స్టేషన్ ఉందా? ఫస్ట్
లైఫ్లో నువ్వు.
చెయ్యేది మామ, చెయ్యేసి లాగద్దు మామ, చెయ్యేసి ఆగద్దు.
పోలీస్ స్టేషన్ ఉందా? పోలీస్ స్టేషన్ ఉందా అని చెప్పిన.
నా తప్పు కొట్టిపించుకోండి కాదు, నేను నవ్వుతా మామా, నేను నవ్వుతా, నా తప్పు లేదు.
కొట్టించుకోవాలని తెచ్చుకోకు రే, రే కొట్టించుకోవాలి తెచ్చుకోకు, కొట్టించు.
నువ్వు సీదా హాస్పిటల్కి తీసుకుపోయి చెక్ చేపి, నేను చెక్ చేయించుకుంటా.
దా హాస్పిటల్లో ఉందా, దా హాస్పిటల్లో ఉందా, దా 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 లేవు దా
హాస్పిటల్ పోదామా? హాస్పిటల్ అంటే వాళ్ళు నేను వస్తా, హాస్పిటల్ అంటే వస్తా.
దా.